గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 13వ అధ్యాయము 20వ శ్లోకం. కార్యకరణ కర్తృత్వే హేతు ప్రకృతిరుచ్యతే పురుష సుఖ దుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. కార్యకరణములను ఉత్పన్నము చేయుటలో ప్రకృతియే హేతువనియు, సుఖ దుఃఖములను అనుభవించుటలో జీవాత్మయే హేతువనియు చెప్పబడుచున్నది. ఈ రెండు లైన్లు అర్థమైనట్లే ఉంటుంది కానీ పూర్తిగా అర్థం కాదు. కాబట్టి తేలిగ్గా అర్థమయ్యేలా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్యకరణములను ఉత్పన్నము చేయుటలో ప్రకృతియే హేతువు, సుఖ దుఃఖములను అనుభవించడంలో జీవాత్మయే హేతువు. ఇక్కడ రెండు ఉన్నాయి. ఒక వస్తువు ఉత్పత్తి చేస్తుంది, ఆ ఉత్పత్తి చేస్తున్న దాన్ని ఇంకొక వస్తువు అనుభవిస్తుంది. కార్యము కారణము, ఒక పని చేయడము దానికి ఒక కారణము. అసలు ఇవన్నీ మనం ఎక్కడి నుండి గ్రహిస్తున్నాము, ఎందుకు ఆలోచిస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము అంటే మనము ప్రకృతికి రియాక్ట్ అయ్యి ఇవన్నీ చేస్తున్నాము, అవునా కదా? అది నాది, ఇది సుఖం కలిగించేది కాబట్టి ఇది చెయ్యాలి, అది దుఃఖం కలిగించేది, నాకు దూరమైంది నా వస్తువు కాబట్టి నాకు బాధగా ఉంది, నేను ఇది కావాలనుకున్నాను దాన్ని వాళ్ళ పొందాను కాబట్టి నాకు ఆనందంగా ఉంది, ఈ ఆనందం నాకు శాశ్వతంగా ఉండాలి. ఇలాంటి రకరకాల భావ వికారాలు ఎవరికి కలుగుతున్నాయి అంటే పురుషుడికి, అంటే ప్రాణులకి కలుగుతున్నాయి. ప్రకృతిలో ఉండి ప్రాణులు రకరకాలు కావాలని, పొందాలని, చేయాలని, అనుభవించాలని, తద్వారా బాధపడాలనో సంతోషపడాలనో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. నిజానికి ఈ సుఖము దుఃఖము ఉందా అంటే, కష్టము ఇష్టము ఉందా అంటే, ఇవన్నీ మానసికమైన భావ వికారాలంతే. మనసు అలా స్పందిస్తుంది, ఇది కష్టము అది సుఖము, సుఖానికి తగ్గట్టు కష్టం వచ్చినట్టు కష్టానికి తగ్గట్టు మనసు స్పందిస్తుంది తప్ప వీటికి అసలుకి ఆత్మకి ఇవేమీ అంటావు. మనము ప్రకృతిలో బ్రతుకుతూ ప్రతిదీ క్యాప్చర్ చేసుకొని ప్రతిదానికి రియాక్ట్ అయ్యి, ఇదిగో ఇది గొప్పది, అది చెడ్డది, దీన్ని అనుభవించాలి, దానికి దూరంగా ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా మనము ఆలోచించి దానికి తగ్గ క్రియలు లేదా కర్మలు చేసుకుంటూ పోతున్నాము. దానివల్ల వచ్చే ఫలితాలు మంచో చెడో మనం అనుభవిస్తున్నాము. అది ఆనందదాయకమైందైతే సుఖంగా సంతోషించడము, దాన్ని పొంది ఆనందించడము. కష్టతరమైంది అంటే అదేదో కష్టాల్లాగా భావించడము. రకరకాల మానసిక అలజడులు ఈ జీవాత్మ కలుగుతున్నాయి. ప్రకృతి జడము. ఈ రియాక్షన్స్ ఏవైతే ఉంటాయో ప్రకృతి అనుభవించలేదు కష్టము సుఖము. ప్రకృతిలో ఉన్న మనము ప్రకృతిని చూసి రియాక్ట్ అయి ఇవన్నీ అనుభవిస్తున్నాం. కాబట్టి కార్యము కారణము ఈ ఉత్పన్నము చేయడంలో ప్రకృతియే హేతువు లేదా ప్రకృతి కారణమవుతుంది. తద్వారా మనకి సంక్రమించిన సుఖ దుఃఖాలను అనుభవించడంలో పురుషుడు హేతు అవుతున్నాడు. అంటే ప్రాణులు హేతువు లేదా కారణమవుతున్నాయి. ప్రకృతి నుండి ఈ త్రిగుణాలు, రాగద్వేషాది వికారాలు ఇవన్నీ కూడా మనం అందుకొని వాటి తగ్గట్టు స్పందించి రకరకాల ప్రయత్నాలు చేసి రకరకాల చర్యలు ప్రతిచర్యలు చేసి వాటికి తగ్గ ఫలితాలనే పొంది కష్టమో సుఖమో నష్టమో బాధో ఆనందమో ఏదైనా సరే అనుభవిస్తుంది ఎవరు? ప్రాణులు అనుభవిస్తున్నాయి. వాస్తవానికి సుఖము దుఃఖము ఉన్నాయంటే లేవు, నశ్వరములు, అశాశ్వతములు. ఏమిటి సుఖము దుఃఖము అనేది అంటే మానసికమైన వికారాలు. సుఖము లేదు, దుఃఖము లేదు. వాస్తవానికి అవన్నీ కూడా నీటి మీద రాతల్లాంటివి. ఇప్పుడు సుఖంగా అనిపిస్తుంది, శాశ్వతంగా సుఖం కలిగిస్తుందా అంటే కాసేపటికి దుఃఖంగా పరిణమిస్తుంది. ప్రస్తుతానికి దుఃఖంగా అనిపించేది కాసేపటి తర్వాత, కొద్ది రోజుల తర్వాత అదే సుఖంగా అనిపిస్తుంది. మరి సుఖము కష్టము ఏంటయ్యా ఇవన్నీ అంటే మానసిక భావములు, మానసిక వికారాలు. వాస్తవానికి అవేమీ లేవు. జీవాత్మకి ఆత్మకు వాటితో సంబంధము లేదు. మరి ఏముంది ఇవి రెండు లేకుండా అంటే శాశ్వతమైన ఆనందమే ఉంది. దానికి అమృతం అని పేరు. ఆత్మ కోరుకునేది, పొందాలనుకునేది దాన్నే. ఆ విషయం మనం గమనిస్తే అప్పుడు మనం సాధన మొదలెడతాం. ఇక్కడ పరమాత్ముడు కార్యకరణ కర్తృత్వే అన్నాడు చూశారు. ఏమిటి ఇవన్నీ? ప్రకృతిలో మిళితమై ఉన్నవి. పృథివ్య తేజోవాయు ఆకాశములు, పంచమహాభూతములు, శబ్ద స్పర్శ రూప రసగంధములు, ఇవి 10 కార్యములు. మనోబుద్ధి అహంకారములు, త్వచక్షు స్తోత్ర జిహ్వా ఘ్రాణములు, ఇవి 10. ఇంకో 3 వాక్ పాణి పాద పాయూపవస్థలు, ఇవన్నీ కలిపి 13 కారణములు. అంటే ఇంద్రియాల ద్వారా, పంచమహాభూతాల ద్వారా, మనసు ద్వారా, బుద్ధి ద్వారా, వాక్కు ద్వారా, కాళ్ళ ద్వారా, చేతుల ద్వారా, వీటన్నిటి ద్వారా చేస్తున్నాం మనం చేసేది, అవునా? దాని ద్వారా సుఖమో దుఃఖమో ఏర్పడుతుంది, అవునా? మనం ఏమైనా సరే చేయడానికి ఇవన్నీ కలిపిన ప్రకృతి కారణమైతే అనుభవించడానికి ఈ ప్రాణి కారణము. అనుభవిస్తుంది మనమే కదండి. కాబట్టి శాశ్వతమైన ఆనందం, అమృత స్వరూపం, ఏది అమృతమో ఆ ముక్తి కోసం ప్రయత్నం చేయడము ఈ పురుషుడు లేదా జీవాత్మ లేదా మనిషి జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ప్రయత్నించి తీరాలి అని విధించబడి ఉంది. ఏదో కొందరు కొన్ని సామాజిక వర్గాల్లో పుట్టిన వాళ్ళు అలాంటి వాళ్ళ కోసం కాదు, అందరి కోసం విధించబడి ఉంది. శాశ్వతమైన ఆనందాన్ని, శాశ్వత సుఖాన్ని, అమృతత్వాన్ని లేదా మోక్షాన్ని పొందాలి, దానికోసం ప్రయత్నం చేయాలి అని. అంతేగాని ఈ మధ్య నేను కొన్ని వీడియోస్ చూశాను, 2000 ఇక్కడ ఖర్చు పెట్టేస్తే శాశ్వతంగా ఎప్పుడూ సుఖంగా ఉండొచ్చు, నెల రోజులకి ఇంతని ఫలానా గుళ్ళో కట్టి మీ పేరుతో గోత్రనామాలతో రోజు అర్చన చేపిస్తే మీరు సుఖంగా ఉంటారు. ఏమిటవి అంటే వీటికి వ్యతిరేకము విరోధము కాదండి నేను. అలా పూజలు చేపించుకోవడము, గోత్రనామాలు చెప్పి ఏదైనా సరే పుణ్యకార్యాచరణ చేయడం వలన క్షేమం కలుగుతుంది మనకి, కుటుంబానికి ఖచ్చితంగా. అదేమీ కాదని అబద్ధమని చెప్పడానికి లేదు. కానీ మరి శాశ్వత ఆనందం ఏమిటి, ఎలా దక్కుతుంది?
అది నువ్వు డబ్బులు పెట్టి అక్కడ నెలకింతని కట్టి, సంవత్సరానికి ఇంతని కట్టి, జీవితకాల రుసుము అని అంతని కట్టి, ఏ జీవితాంతం మీ గోత్రంతో మేము పూజ చేపిస్తామండి, అలా దొరికేది కాదు. అక్కడ ఉద్ధరేదాత్మనాత్మానాం అనే శ్లోకం గుర్తుంచుకొని ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకోవడానికి సాధన అనే ప్రయత్నం తప్పక మొదలెట్టాలి. ఈ మధ్యకాలంలో ఇవి ఎక్కువైపోయాయి. అక్కడ కట్టామండి, కాశీలో కట్టేస్తే అక్కడ మా పేరును అన్నదానం చేస్తారంట, లేదంటే తిరుపతిలో ఇంతని కట్టేసేసి కంచికి పోయినప్పుడు అంతనే కట్టేసేస్తే వాళ్ళు అక్కడ ఏదో చేస్తారు, ఫోన్ పే అయినా చేయండి అని చెప్తున్నారు. చెయ్యాలా వద్దా? మీ ఇష్టం, మీకు చేయాలనుకుంటే చేయండి. కానీ వ్యక్తిగతంగా సాధన చాలా అవసరం అభ్యున్నతి కోసం. ఎవరో ఎక్కడో మీ గోత్రం చదివి పూజ చేయించినంత మాత్రాన ఏదో ఇక్కడ అయ్యేది ఏం లేదు, ఉద్ధరించబడేది ఏం లేదు. ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకోవడానికి స్వయం కృషి, స్వీయ సాధన చాలా అవసరం. ఇంత గుర్తుంచుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.